ఈ పిక్చర్ ఆల్బంలోంచి తీసి ఇప్పుడు చూస్తున్నాను. ఇలా పాతవన్నీ చూసుకోవటం, అలా టైంపాస్ చేసుకోవటం నాకు చాలా ఇష్టం, అలవాటు కూడా బాగాను. ఇదంతా మా ఇంట్లో నాకు ఒక్కదానికే ఉందంతే. ఫోటోలు తీసుకోవటం, వీడియోలు తీసుకోవటం గుర్తుగాను, అవన్నీ మళ్ళీ చూసుకోవటం, ఆల్బమ్లు బయట తీయటం, ఎప్పటి నుంచో ఉన్నాయి, నా చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నీ కూడా ఉన్నాయి ఇంకాను. అవన్నీ కూడా ఇక్కడికి కొన్ని నేను తెచ్చుకున్నాను. ఆ తర్వాత మళ్ళాను మా అబ్బాయి ఇండియా వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ అమ్మ నీకు ఇష్టం కదా అని మొత్తం అన్నీ మోసుకుని వచ్చేసాడు. ఏకంగా ఇంచుమించు ఒక పది కేజీలు ఉంటాయి. అందులోనూ నా డైరీ కూడా ఉంది, అంటే నేను బిఫోర్ మ్యారేజ్ రాసుకున్న డైరీ కూడా ఉంది. ఇవన్నీ తీసుకుని చూసుకుంటూ ఉంటాను నేను. పాత జ్ఞాపకాలంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలా చూసుకుంటూ ఉంటే రిలేషన్షిప్ అన్నది ఇంకా కొంచెం బలపడుతుందనే భావన నాకు. ఇప్పుడు అందరివి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా చూసినా కూడా అప్పుడు వెంటనే కాల్ చేయాలనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడతాను. ఇది ఈ పిక్చర్ అయితే మా మనవడిది, ఫస్ట్ మనవడు అనమాట. అప్పుడే మేము ఫస్ట్ టైం వచ్చాము. రెండు వేల మూడు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ని మేము వచ్చాము. మా మనవడు రెండు వేల మూడు మార్చి ఫిఫ్టీన్త్న పుట్టాడు. వాడిని ఇరవై ఒకటో రోజు ఉయ్యాల్లో వేసిన రోజు ఇది. ఇంట్లోనూ ముందు ఇరవై ఒకటో రోజు శాస్త్ర ప్రకారంగా నామకరణం అన్నీని నేనే అన్నీ నాకు వచ్చు అన్నీ చేయించేశాను. పంతులు గారిలో చూ చదువుతూ ఉంటే, చూస్తూ ఉంటే, చేస్తూ ఉంటే అట్లా నేర్చుకోవటం నాకు అలవాటు అయిపోయింది. మొత్తం అంతా నేనే చేసేసాను చేసేసాను చేయించాను. అది అయిపోయాక మామూలుగా మా ఇంట్లో పద్ధతి ప్రకారం అట్లాగా బిన్లో తొట్టిలో వేసేసి వాడిని ఆ రోజు శాస్త్రోక్తంగా చేసేయటం. ఆ తర్వాత మూడో నెల వచ్చాక బయట హోటల్లో క్రెడిల్ సెరమనీ చేసుకున్నారు. నేను, మా వారు, మా అమ్మాయి. ఇది కాలిఫోర్నియాలో ఫ్రీమాంట్లో అప్పుడు వాళ్ళ ఇల్లు, వాళ్ళప్పుడు ఉన్న ఇల్లు అది. అక్కడ ఉన్నాము మేము కూడాను. ఫస్ట్ టైం కదా, ఫోర్ మంత్స్ ఉన్నాము. ఆ తర్వాత మొత్తం అంతా అప్పుడు మా అబ్బాయి ఫ్లోరిడాలో ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకా ఓపిక ఉన్నప్పుడే తిరగాలి అంతాను వచ్చేయండి అని అంటే మా అమ్మాయి మేనేజ్ చేసుకుంటానంది. అక్కడికి వెళ్ళిపోయాము. ఫ్లోరిడా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇంకా న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ అన్నీ తిప్పేశాడు.
అలా తిరిగి తిరిగి వచ్చాము. Nearly one and half month ఉండి అన్నీ తిరిగేసి మళ్ళా తిరిగి మా అమ్మాయి దగ్గరకు వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ ఇండియా వెళ్ళిపోయాము. అప్పట్లో సిక్స్ మంత్సే కదా, ఇంక ఉండకూడదు కదా, అలా తిరుగుతూనే ఉండేవాళ్ళం. ఇప్పుడు మా మనవడు ఇంత పెద్దోడు అయిపోయాడు. వాళ్ళందరికీ ఎవరికీ కెమెరా ముందుకు రావటం ఇవన్నీ ఏమీ ఇంట్రెస్ట్ లేదు, అస్సలు లేదు. వద్దమ్మా వద్దమ్మా అంటారు. మా మనవడు మా మనవడు కూడా లేదు ఇంట్రెస్ట్, నాకొక్కదానికే అంతే. ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను వాళ్ళ అవన్నీ పెట్టకూడదు కదా, వద్దన్నారు. కేవలం నా ఒక్కదానికి, మా వారికి అయితే అభ్యంతరం లేదు. అందుకని ఆయన అప్పుడప్పుడు తీయండి మీరు అంటే కూడా తీస్తున్నారు. లేకుంటే నేనే తీసుకుంటాను, నేనే మాట్లాడుకుంటాను, నేనే చూసుకుంటాను, ఇవన్నీ నావే అంతే. కాలం ఎంత ఫాస్ట్గా పరిగెత్తేస్తుందో అనిపిస్తుంది. ఇరవై ఒక్క ఏళ్ళు అయిపోయింది అప్పుడే అమెరికా ప్రయాణాలు మొదలయ్యి. అప్పుడు నాకు సరిగ్గా యాభై ఏళ్ళు, మా వారికి యాభై యాభై ఆరు, ఇప్పుడు నాకు డెబ్భై రెండు, మా వారికి డెబ్భై ఏడు. ఎన్ని మార్పులో కదా. ఇప్పుడు కంప్లీట్ మొత్తం మారిపోయినాయి, మావి మొఖాలు మారిపోయినాయి, ఓపికలు తగ్గిపోయినాయి. ఇంకందుకని ఇక్కడ ఉంటున్నాము. అబ్బాయి దగ్గరే ఎక్కువ, అమ్మాయి దగ్గర కూడా జర్నీ చేయటం కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అందుకని ఎక్కువ వెళ్ళటలేదు. అయినా కూడా వాళ్ళకి కింద లేవు బాత్రూములు, ఫుల్ ఫుల్ బాతు, బెడ్రూమ్లు ఏమీ లేవు కింద, అన్నీ పైనే ఉన్నాయి. ఇక్కడ మా అబ్బాయి దగ్గర అయితే కింద ఉన్నాయి అన్నీని. ఇంకందుకని అక్కడికి వెళ్ళటానికి మా వారికి పైకి మెట్లు ఎక్కి దిగటం కష్టమైపోతుంది. అందుకని వెళ్ళటం మానేశాము. ఇంచుమించు కరోనా ముందు వెళ్ళామేమో అంతే, ఆ తర్వాత వెళ్ళట్లే. వాళ్ళే వస్తున్నారు మొత్తం, అల్లుడు, కూతురు, మనవడు, మనవరాలు వస్తున్నారు. ఇంకా అందరం కలిసి అందరూ ఇక్కడే కలవటం అవుతుంది అంతే, మా అబ్బాయి ఇంట్లోనే. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది జీవితకాలం. ఇంకా ఎంత అదృష్టమో కదా పరమాత్మ, ఇట్లాంటి సంపూర్ణమైన ఆనందకరమైన లైఫ్, కష్టాలు సుఖాలు అన్నీ అయిపోయినాయి. ఎన్ని ఎన్ని ఓవర్కమ్ చేసుకోగా చేసుకోగా ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాము. అంతా భగవంతుడి దయ, పెద్దల ఆశీర్వాదం అని అనుకుంటాను. ఇంకా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడాను బాగా ప్రేమగా ఉంటారు, అందరూ మాట్లాడతారు, అవన్నీ అనుబంధాలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఒక్కళ్ళమే ఇక్కడున్నాం, పెద్దవాళ్ళం, ఇంకెవ్వరు లేరు. ఈ అమెరికాలో ఉన్నది కూడా మా పిల్లలిద్దరే ఇక్కడున్నారు అమెరికాలోను. ఇంకా మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల పిల్లలు ఎవరూను అమెరికాలో లేరు అసలు.
అందరూ అక్కడే ఉన్నారు. ఒక్కొక్కసారి వెళ్ళిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి అందరూ పది మంది ఇక్కడే ఉన్నాం కదా, ఇంకెందుకు అక్కడ ఏముందని వెళ్ళాలి అనిపిస్తుంది. ఇప్పుడు మా అమ్మాయి దగ్గర ఒక కుక్క ఉంది, దాని పేరు కోకో. ఇక్కడ మా దగ్గర వాలి ఉన్నాడు. నాలుగేళ్ళు ఈ కుక్కలకి, వాటితోటి కూడా కాలక్షేపం అయిపోతుంది. మనం వెతుక్కుంటేనే కాలక్షేపం అన్నది ఉంటుంది, అంతే తప్ప మనకేమీ లేదు అని అనుకుంటే డల్గానే అయిపోతుంది లైఫ్. అలా హుషారుగాను నేను వంటలు, పిండి వంటలు అన్నీ చేస్తాను. ఇంట్రెస్ట్ నాకు కుకింగ్ కంప్లీట్. నాకు చెప్పాలంటే కుకింగ్ హాబీయే అసలు. చాలా సౌత్ నార్త్ అన్నీ కూడా చేసి చేసి ఉన్నాను. మా పెళ్ళయ్యి యాభై ఒక్క సంవత్సరాలు అయింది. యాభై ఒక్కేళ్ల నుంచి ఫస్ట్ నుంచి హైదరాబాదేను. అందుకని బాగా ఇంట్రెస్ట్ తోటి ఫస్ట్ అయితే రేడియోలోను నేర్చుకోవటం, ఆ తర్వాత బుక్స్లో చదివి వనిత, ఆంధ్రజ్యోతి అట్లాగన్నీ వీక్లీస్ వచ్చేవి కదా, ఆ వీక్లీస్లో చూసి వంటలు చేయటం. ఆ తర్వాత టీవీ ఛానల్స్లో మెల్లమెల్లగాను, ఇప్పుడు యూట్యూబ్ మొదలుపెట్టాను. యూట్యూబ్ చూడటం అదే సెవెంటీన్ నుంచే నాకు యూట్యూబ్ అనేది తెలుసు. అసలు అంతకుముందు యూట్యూబ్ అన్నది ఉన్నదనే తెలియదు. ఫేస్బుక్ తెలుసు, ఫేస్బుక్ అయితే చాలా కాలం నుంచి తెలుసు, ఇంచుమించు టూ థౌజండ్ టెన్ నుంచి అనుకుంటా మాకు తెలుసు. ఇదైతే యూట్యూబ్ అయితే ఈ మధ్యనే సెవెంటీన్ నుంచే తెలుసు. ఇంకప్పటి నుంచే నేను యూట్యూబ్లో మా అబ్బాయి చెప్తే ఇట్లాగా వీడియోస్ పెట్టుకోవటం మొదలుపెట్టాను. ఎంత విచిత్రంగా అనిపిస్తుందో జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటేను. చాలా చాలా మార్పులు, ఎన్ని మార్పులతోటి ఈ జీవితం గడిచిపోయిందో. ఎక్కడ వెస్ట్ గోదావరి మొగల్తూరు నాది, ఎక్కడ వెస్ట్ గోదావరి నిడదవోలు మావారిది. ఆ తర్వాత అప్పట్లోనే అనేవారు హైదరాబాద్ అమ్మో ఎంత దూరమో అని. అటువంటిది ఇప్పుడు హైదరాబాద్ కూడా విడిచిపెట్టేసి ఇక్కడ అమెరికా వచ్చేసాము. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అస్సలు కల్లో కూడా ఊహించలేదు మేము ఇక్కడ సెటిల్ అయిపోతామని. ఇలాగా ఒప్పుకున్న నాళ్ళు తిరగటం, ఆ తర్వాత పిల్లలే వస్తూ ఉంటారు అంతేను, ఇంకా మా వల్ల కాదు అని అనుకున్నాము. అటువంటిది ఇప్పుడు ఇట్లాగా మారిపోయింది. సంతోషంగా ఉంటుంది, పిల్లలు చూసుకుంటారు కదా, మన బాధ్యత అంతాను, ఏమీ ఉండదు అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి ఈ గుళ్ళు గోపురాలు ఇవన్నీ చూసినప్పుడల్లా అక్కడ ఎన్ని ఎన్ని చేశానో కార్యక్రమాలు కదా నేను. మా మనోడు చూడండి నోట్లో వేలు పెట్టుకున్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో అప్పుడు. ఇప్పుడు కంప్లీట్ మారిపోయాడు, ఇంత పొడుగైపోయాడు. <laughs> అందరూ అంతే.